హాయ్ అండి, ఈరోజు నేను నువ్వుల చిమిడి చూపించబోతున్నాను. ముఖ్యంగా ఈ చిమిడిని నాగుల చవితి రోజు పుట్టలో పాలేసినప్పుడు తప్పకుండా తయారు చేస్తారు. మీలో ఎంతమంది ఆ రోజు తయారు చేశారన్నది నాకు కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఇక్కడైతే నేను ఒక కప్పు నువ్వులు అనేవి తీసుకున్నాను, తెల్ల నువ్వులు తీసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తురిమిన బెల్లం అరకప్పు వరకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. అయితే ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం నలిగి నలగలేనట్లాగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చిన్న చిన్న ఉండల కింద చుట్టేసుకోవాలి. అయితే నేను ఈ రెసిపీ అనేది నాగుల చవితి రోజు ప్రిపేర్ చేశాను కాబట్టి ఈ విధంగా నేను రెడీ చేసుకున్నానండి. నువ్వులు బెల్లం అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో ఎక్కువగా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటివి ఉంటాయి కాబట్టి ఎదిగే పిల్లలకి, ఆడపిల్లలకి రోజుకి ఒకటిని చొప్పున ఇస్తే చాలా మంచిది. Thanks for watching.